Audio Jungle.
Naidu గారి హయాంలో కర్నూలులో ఉల్లి మార్కెట్కు వెళ్తే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసేది కేవలం 4 రూపాయలకు ఉల్లి మార్కెట్లో ఉల్లిని కొనుగోలు చేస్తారు. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ షాపు లేకపోతే ఉల్లి కేజీ ఏకంగా 20 రూపాయలకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే ఉల్లిని అమ్ముతాడు. చేసేది ఏమిటంటే ప్యాక్ చేస్తాడు, ప్యాక్ చేసి నీట్గా హెరిటేజ్ షాపుల్లో అమ్ముతాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు కందిపప్పు క్వింటాలు రైతుల దగ్గర నుంచి 3,200 రూపాయలు కొంటాడు. కానీ ఇదే హెరిటేజ్ షాపులు లేకపోతే కేజీ 77 రూపాయలకు అమ్ముతాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రేట్లు తగ్గించాలి అన్న ఆలోచన చేసి దళారీ వ్యవస్థను తగ్గించాలి అని చెప్పి చూడాలి. కానీ ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందనంటే దళారీ వ్యవస్థలకు చంద్రబాబు నాయుడు గారే ఏకంగా మాఫియా డాన్ అయి ఇదే దళారీ వ్యవస్థకు చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ షాపుల్లో లాభాల కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రేట్లు విపరీతంగా రైతుల దగ్గర తగ్గించి ప్రజల మీద రేట్లు బాదుడే బాదుడు బాదుతా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో నా దగ్గరికి ఇక్కడ రైతన్నలు వచ్చినప్పుడు నాతో అంటా ఉన్నారు, ఇదే విశాఖపట్నంలో పాలు చూసుకుంటే ఇంకా ఆశ్చర్యం అనిపిస్తుంది. కారణం ఏంటంటే మొత్తం ఉన్న డైరీలన్నీ కూడా మొత్తం ఒకటైపోయాయి, కార్టెల్ అయిపోయాయి. ఆ కార్టెల్కు, ఆ సిండికేట్కు నాయకత్వం ఎవరో తెలుసా? హెరిటేజ్ డైరీ, చంద్రబాబు నాయుడు గారి సొంత డైరీ. చంద్రబాబు నాయుడు గారికి సొంత డైరీ లాభాల్లో రావాలి కాబట్టి, ఆ హెరిటేజ్ లాభాల్లో రావాలి కాబట్టి ఏకంగా పాల మీద మొత్తం ఉన్న డైరీలన్నీ కూడా ఒక్కటైపోయాయి. పేరుకు విశాఖ డైరీ, పేరుకేమో కోఆపరేటివ్ డైరీ. కానీ ఇవాళ విశాఖ డైరీ పరిస్థితి ఏమిటి? ఇవాళ విశాఖ డైరీని పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులు పూర్తిగా విశాఖ డైరీని ఆక్రమించేసి ఆ విశాఖ డైరీని ఒక కుటుంబ డైరీగా ఇవాళ మార్చేసిన పరిస్థితి ఇవాళ విశాఖ డైరీలో కనిపిస్తుంది. ఇవాళ పేరుకే కోఆపరేటివ్ డైరీ, కానీ విశాఖ డైరీ పూర్తిగా ఒక కుటుంబ పరిపాలనలో సాగిస్తూ ఉన్నారు. ఇదే విశాఖ డైరీ, ఇదే హెరిటేజ్ డైరీ, వీళ్ళంతా కూడా రైతుల దగ్గర నుంచి 1 లీటర్ పాలు కొనేది 26 రూపాయలకు కొంటారు. కానీ అదే లీటర్ పాల్లో నుంచి వెన్న తీసేసిన తర్వాత అర లీటర్ పాలు అదే 26 రూపాయలకు అమ్ముతారు ఇదే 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 డైరీ వాళ్ళు.
ఇంతటి దారుణంగా ఇవాళ నిత్యావసర వస్తువులు విశాఖ నగరంలో షాక్ కొట్టిస్తా ఉన్నారు. ఆరోగ్యం, ఇంతకు ముందే చెప్పా, ఆరోగ్యం పరిస్థితి ఇవాళ విశాఖపట్నంలో షాక్ కొట్టే స్థాయిలో ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి కేజీహెచ్కు విమ్స్కు పోతే విమ్స్ హాస్పిటల్ దగ్గరుండి కట్టరు, కేజీహెచ్కు పోతే దగ్గరుండి ఆ హాస్పిటల్ను నిర్వీర్యం చేసి మొత్తం ఉన్న సర్వీసులన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని ఆ దిక్కుమాలిన ఆలోచనలతో చేస్తూ ఉన్నారు. మంచానికి ఏకంగా ఇద్దరిని పండబెడతా ఉన్నారు. ఎవరికైనా బాగోలేకపోతే కేజీహెచ్కు పోకుండా ప్రైవేట్ హాస్పిటల్కు పోయేట్టుగా చేస్తూ ఉన్నారు. నెట్వర్క్ హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ పేషెంట్ల కోసం ఏదైతే నెట్వర్క్ హాస్పిటళ్ళు ఉన్నాయో ఏకంగా 8 నెలల నుంచి వాళ్ళకు బకాయిలు ఇవ్వడం లేదు. ఇవాళ ఆరోగ్యం బాగోలేక కేజీహెచ్ లాంటి ఆ చోట ఆరోగ్యం నయం కాదు అని తెలిసి ప్రైవేట్ హాస్పిటల్లోకి పోలేక మంచి వైద్యం హైదరాబాదులో ఉండి అని చెప్పి హైదరాబాదుకు పోతే ఇవాళ ఆరోగ్యశ్రీ కట్ అని చెప్పి పరిస్థితిలో ఇవాళ ఆరోగ్యశ్రీ నడిపిస్తా ఉన్నారు. ఇవాళ ఇంతటి దారుణంగా దగ్గర ఉండి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆరోగ్య వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తూ గవర్నమెంట్ రంగంలో ఉన్న ఆరోగ్య వ్యవస్థను పూర్తిగా కూడా నీరు గారుస్తూ అందరూ కూడా ఆరోగ్యశ్రీ వదిలేసి గవర్నమెంట్ హాస్పిటల్ని వదిలేసి ప్రైవేట్ హాస్పిటల్లకు పోయేట్టుగా చేస్తూ ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ప్రైవేట్ హాస్పిటల్లకు పోయిన తర్వాత ఇవాళ పరిస్థితి ఏమిటో తెలుసా? కేజీహెచ్కు పోతే ఒక బెడ్లో ఇద్దరు పడుకోవాలి అని చెప్పి ఆ బాధలు పడలేమని చెప్పి ఇవాళ ఎవరైనా గర్భిణి ఆపరేషన్ చేయించుకునే దానికి ప్రైవేట్ హాస్పిటల్కి పోతే సిజేరియన్ చేయించుకోవాలంటే 50,000 రూపాయలు కట్టాల్సిన పరిస్థితిలో ఇవాళ ఆరోగ్యశ్రీ పరిస్థితి ఇవాళ తయారైపోయిన అధ్వానమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ ఇదే విషయానికి చదువుల విషయం, ఇదే విశాఖపట్నంలో మధ్యతరగతి పేదవాడి పిల్లలు ఇవాళ మనం చదివించగలిగే పరిస్థితిలో మనం ఉన్నామా అని చెప్పి ఒక్కసారి మన జీతాలకు మన పిల్లల చదువులకు మనం చదివించగలిగే ఆరాటం మనకున్నా, చదివించే పరిస్థితి మనకుందా అని చెప్పి ఒక్కసారి మీ గుండెల మీద మీరు చేతులు వేసుకొని ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. కారణం ఏంటంటే ఒక మామూలు స్కూలు, ఒక యావరేజ్ స్కూలు, ఒక మామూలు స్కూళ్ళకు మన పిల్లల్ని మనం పంపిస్తే ఆ స్కూల్లో ఫీజులు 40,000 రూపాయలు సంవత్సరానికి ఇవాళ అడుగుతా ఉన్న పరిస్థితి ఇవాళ ఇక్కడ కనిపిస్తూ ఉంది. మామూలు స్కూలుకు పంపించినా ఏకంగా 40,000 రూపాయలు స్కూలు ఫీజులు కట్టాల్సిన పరిస్థితి. ప్రతి ఏటా 5,000 నుంచి 7,000 రూపాయలు ఫీజులు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. అదే ఇంటర్మీడియట్ చదివించాలి అని అంటే ఏకంగా 65,000 రూపాయలు ఇవాళ మన పిల్లల కోసం మనం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి సంవత్సరానికి. అదే చంద్రబాబు నాయుడు గారి బెనామీ నారాయణ కాలేజ్ అయితే లేకపోతే ఎంవివిఎస్ మూర్తి గారి గీతం యూనివర్సిటీ అయితే ఏకంగా కాలేజీలు చూస్తే నారాయణలో అయితే ఫీజులు ఏకంగా 1,60,000 రూపాయలు గుంజుతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఇటువంటి దారుణమైన పరిస్థితిలో ఇవాళ ఫీజులు ఉన్నాయి. మన పిల్లలు మనం చదివించలేని పరిస్థితిలో ఇవాళ మనమంతా ఉన్నాం. ఇంతటి దారుణమైన పరిస్థితిలో ఇవాళ ఈ వ్యవస్థలు సాగుతూ ఉన్నాయి. ఇదే విశాఖపట్నంలో నిజంగా బ్రతకగలుగుతామా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నా దగ్గరికి ఇదే విశాఖపట్నం ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట నా దగ్గరికి టాక్సీ డ్రైవర్లు వచ్చి నన్ను మధ్యాహ్నం పూట కలిశారు. ఆ టాక్సీ డ్రైవర్లు నా దగ్గరికి వచ్చి, అన్నా బతకలేక మేమేదో కింద మీద పడి ఆస్తులు అమ్ముకొని కనీసం ఒక టాక్సీ కొనుక్కున్నామన్నా. ఆ టాక్సీలు మేము కొనుక్కున్న తర్వాత మా పరిస్థితి ఏమిటో తెలుసా అన్నా? ఆ టాక్సీలలో కూడా ఉబేరట, ఊబర్ అంట, ఓలా అట అన్నా. ఇవాళ వాళ్ళు కూడా మమ్మల్ని వాళ్ళతో మేము కాంపిటీషన్ లేకపోవాలటన్నా, ఎలా బతకగలుగుతామన్నా అని చెప్పి టాక్సీ డ్రైవర్లు కూడా అంటా ఉన్న పరిస్థితి ఇవాళ ఇదే విశాఖపట్నంలో ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇంతకుముందు నేను చెప్పా, ప్రతి ఆటో తోలుకునే ప్రతి కార్మికుడికి ఇంతకు ముందు నేను చెప్పా, సొంత ఆటో ఉన్న ప్రతి కార్మికుడికి నేను ఇంతకు ముందు చెప్పా. అదే మాదిరిగా ఇవాళ సొంత టాక్సీ ఉన్న ప్రతి కార్మికుడికి ఇవాళ మళ్ళీ చెప్తా ఉన్నాను, ప్రతి ఆటోకు సొంత ఆటో ఉన్న ప్రతి కార్మికుడికి ఏదైతే నేను చెప్పానో సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి వస్తామో, అదేవిధంగా సొంత టాక్సీ నడుపుకుంటా ఉన్న ప్రతి కార్మికుడికి కూడా అదే 10,000 ఇస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా. ఈ కాంపిటీషన్లో ఈ పేదవాడు బతకలేడు. ఈ కాంపిటీషన్లో ఈ పేదవాడు తట్టుకునే పరిస్థితి లేదు. ఒకవైపున తట్టుకోలేని పరిస్థితిలో పేదవాడు ఉన్నాడు, మరోవైపున గవర్నమెంట్ ఏమో ఫిట్నెస్ సర్టిఫికెట్ అని చెప్పి కట్టకపోతే రోజుకు 50 రూపాయలు జరిమానా చేసే పరిస్థితిలో ఈ మానవత్వం లేని ప్రభుత్వం ఉంది. అందుకనే ఈ ఫిట్నెస్ సర్టిఫికెట్ల నుంచి ప్రతి ఆటో అన్నకు తోడుగా నిలబడేందుకు ఆ రోజు చెప్పిన మాట ఇవాళ ప్రతి టాక్సీ, సొంత టాక్సీ ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా ఇవాళ విస్తరింపజేస్తా ఉన్నాం. రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.